KBR news కి స్వాగతం.
అదోని డివిజన్, కర్నూలు జిల్లా. రావి ఆకుపై భగత్ సింగ్ చిత్రాన్ని చిత్రీకరించిన విద్యార్థి. అదోని మండలం పరిధిలో అలసందగుత్తి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి భగత్ సింగ్ పోరాడిన విజయాలను విద్యార్థులకు గుర్తు చేస్తూ ప్రధాన ఉపాధ్యాయురాలు గిరిజాదేవి కొనియాడారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకున్న 7వ తరగతి విద్యార్థి జి హిమవర్షిణి భగత్ సింగ్ చిత్రపటాన్ని రావి ఆకుపై చెక్కి దేశ ప్రజల ఆశీస్సులు అందుకున్నారు. భారతదేశ స్వతంత్ర పోరాటంలో 23 సంవత్సరాల అతి చిన్న వయసులో భారతదేశానికి స్వతంత్రం కోసం పోరాడి ఉరికంబాన్ని ఎక్కి ప్రాణాలర్పించిన అమరవీరుడు భగత్ సింగ్ జయంతి సెప్టెంబర్ 28వ తేదీ సందర్భంగా అలగుత్తి గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 7వ తరగతి విద్యార్థి హిమవర్షిణి అద్భుతంగా రావి ఆకుపై భగత్ సింగ్ చిత్రాన్ని అద్భుతపరిచింది. స్వతంత్ర సమరయోధులను స్మరించుకునేందుకు భగత్ సింగ్ చిత్రాన్ని చేసినట్టు విద్యార్థిని తెలిపింది. డ్రాయింగ్ ఉపాధ్యాయుడు ఎన్ కిరణ్ ప్రత్యేక శిక్షణతో తాను ఈ చిత్రాన్ని చేసినట్టు తెలిపింది.
సింగ్ జయంతి సందర్భంగా నేను రావి ఆకుపై ఆయన చిత్రాన్ని కత్తిరించాను. స్వతంత్ర సమరయోధులను స్మరించడం మనందరి బాధ్యత. నేను ఈ చిత్రాన్ని తయారు చేయడానికి 2 గంటల సమయం పట్టింది.
చెప్పినట్లు భగత్ సింగ్ చాలా చిరస్మరణీయుడు. అందరి గుండెల్లో చనిపోయినా కూడా అతి తక్కువ వయసులో పోయినా అందరూ మన జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి. ఎవరైనా మనము చిన్న జబ్బు చేస్తేనే భయపడి పారిపోతాం, లేదా చావు వస్తుందంటే పక్కింటోళ్ళకి ఏమన్నా అయినా కూడా హెల్ప్ చేయడానికి వెళ్ళాం. అట్లాంటిది ఈయన ఉరికంబం ఎక్కుతా ఉరితాడు, ఈయనతో పాటు ఇంకా ఇద్దరిని కూడా సుఖదేవ్ను తర్వాత రాజ్గురును కూడా ఉరిదీసిండ్రు. అయితే వాళ్ళు ఇది ఉరిదీసే ఆ ఉరితాడును ముద్దాడి తగిలించుకున్నారంట. అది ఎంత ధైర్యం ఉంటే అలా చేయగలం చెప్పండి కదా. ఆ స్ఫూర్తిని మనం అంటే ఇప్పుడు మీరేమి స్వాతంత్రం వచ్చేసింది మనకు, అందరికీ ఏ కష్టాలు లేవు. అప్పటివి తలుచుకుంటే వాళ్ళు ఈ స్వాతంత్రాన్ని తేవడానికి వాళ్ళు ఎంత అవస్థలు పడిండ్రు అనేది మనం గుర్తు తెచ్చుకొని ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన స్వాతంత్రాన్ని మనం సరి అయిన రీతిలో వినియోగించుకోవాలని ఇట్లాంటి కళాకృతులు సాధించిన సార్ గారికి, చేయడానికి పిల్లల్ని ప్రోత్సహించిన మన కీరా సార్ గారికి, అంతేకాకుండా మా దగ్గర పీఈటీ లేరు అయినా కూడా ఎస్జిఎఫ్ క్రీడల కోసం సారు 2-3 రోజుల నుండి పాటుపడుతూ పిల్లల్ని ప్రిపేర్ చేసి తీసుకెళ్ళి ఒక అమ్మాయి కబడ్డీకి కూడా జిల్లా లెవెల్లో సెలెక్ట్ అయింది. ఇవన్నింటి కృషి వెనక మన కీరా సార్ యొక్క పాత్ర ఎంతో ఉంది. ఆ సార్కి మళ్ళీ పాఠశాల స్టాఫ్ తరఫున, విద్యార్థిని విద్యార్థుల తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
మీ పేరు మేడం?
గిరిజ.